అండి చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే డిజైనర్ సారీస్ అండి. ప్యాటర్న్ అయితే మనకి ఇంపోర్టెడ్ జార్జెట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది సారీ ప్యాటర్న్ అయితే. దగ్గర నుండి చూపిస్తున్నాను, చూసుకోండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి లావెండర్ కలర్కి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సారీ అయితే ఓవరాల్గా లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. మంచిగా మనకి roses bunches design all over design అయితే వచ్చేసింది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. ఓకే, చిన్న బంచ్ ఆఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. సారీ అయితే సింప్లీ సూపర్ అండి. మంచి కలర్ కాంబినేషన్. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సింగిల్ సారీ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అలాగే ఎనీ టూ సారీస్ సేమ్ వీడియోలో ఎనీ టూ సారీస్ కనుక పర్చేజ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా. ఓకేనా? నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఒక్క చీర కావాలి అన్నా ఒక్క చీర అయినా తీసేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ వచ్చేసి ఏపీఆర్ తెలంగాణ సింగిల్ సారీ అయితే మనకి డెబ్బై రూపాయలు పడుతుంది. మనకి ఏంటంటే ప్యాటర్న్ వచ్చేసి ఇంపోర్టెడ్ జార్జెట్ చెప్పాను కదా, దాంట్లోనే గోల్డెన్ జెరీ లైన్ అండి. అండ్ కింద కూడా మనకి జెరీ బోర్డర్ అండి. కంప్లీట్గా చీర అవుట్ఫిట్ అయితే వేర్ చేస్తే మాత్రం చాలా చాలా క్లాసీగా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. గిఫ్టింగ్ పర్పస్కి కూడా the best option. And saris కూడా మంచి క్లాసీ లుక్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజు స్కిన్ హగ్గి ఉండదు, మంచి ఫాలింగ్ ఉంటుంది. చీర కూడా మనము ఎలా వేర్ చేస్తే అలా మాట వింటుందండి. చాలా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ సారీ నీడ్ ఉంది సపోజ్ అన్న వన్ సారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే పడుతుంది. సింగిల్ సారీ అయితే ఏపీఆర్ తెలంగాణ డెబ్బై రూపాయలు పడుతుంది. అదర్ స్టేట్ అయితే మనకి ఎయిటీ రూపీస్ పడుతుందండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe, RGPay. Any two saris same వీడియోలో ఎనీ టూ సారీస్ కనుక పర్చేజ్ చేసుకుంటే all over India free shipping కూడా వస్తుంది. కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఒక్క చీర సపోజ్ ఒక చీర కావాలి అన్నా ఒక్క చీర అయినా తీసేసుకోవచ్చు. ఓకేనా? క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. మంచి నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ మనకంతా ఇలా కొంగల డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి మంచిగా డిజిటల్ ప్రింట్ డిజైన్స్ అయితే మంచి ట్రెండింగ్ ఉన్నాయి. ఇలాంటివి ఏంటంటే సింపుల్ అండ్ సూపర్గా కూడా ఉంటాయి, వేర్ చేసినా కూడా క్లాసీగా ఉంటాయి. ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. వన్ సారీ నీడుంది సపోజ్ ఒక్క చీర నీడుంది అంటే ఒక్క చీర అయినా తీసేసుకోవచ్చు. చీర మొత్తం చూపిస్తున్నాను చూసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్లే వచ్చాయండి. ఇది బ్లౌజ్ అనమాట. ఓకేనా? సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మంచి రమా గ్రీన్ కలర్. ఇది మీకు కలర్ కొంచెం వీడియోకి రియాలిటీకి తేడా ఉంది, కానీ కలర్ అయితే మంచి కలర్. నేను ఫోటో అనేది ప్రొవైడ్ చేస్తాను, దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పింక్ కలర్ సారీ చూడండి ఎంత క్లాసీగా ఉందో. ఇదైతే మనకి టిష్యూ వస్తుందండి. టిష్యూలో కూడా బెనారసీ టిష్యూ అంటాం కదా. యాక్చువల్గా ట్వెల్వ్ నైంటీ నైన్ ప్లస్ ఉంటుంది. ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే చాలా చాలా మంచి ఫీల్ ఉంటుంది. సారీ వేర్ చేసినా కూడా క్లాసీగా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే అండి, మనకి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. All type of mixed collection అండి. ఏది నీడ్ ఉంది అంటే అది వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. And blouse, first of all blouse చూసుకోండి, చిన్న డిజైన్ డిజిటల్ ప్రింట్లో, మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈవెన్ వన్ శారీ కావాలి అన్నా వన్ శారీ అయినా మీరు తీసేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. పీకాక్ డిజైన్ ఉంది అండ్ కొంగల్ డిజైన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. అసలు ఏ శారీకి ఆ శారీనే. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి గ్రే కలర్కి పాచి గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా బాగుంటుంది, డిజిటల్ ప్రింట్ డిజైన్. ఓవరాల్గా అన్ని శారీస్ మంచి క్యాట్లాగ్ పీసెస్ అండి. మీకేంటంటే ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి కాబట్టి చాలా మంచి ప్రైస్కి అయితే వచ్చాయి. యాక్చువల్గా మనం seven fifty eight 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 ఫిఫ్టీకి అలా సేల్ చేసినవి సెవెన్ ఫిఫ్టీ టు ఎయిట్ ఫిఫ్టీకి. బట్ ఈరోజు ప్రైస్ వచ్చేటప్పటికి మీకు only four five ninety nine అండి, ఐదు వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది extra. Any two saris same video free shipping కూడా ఉంది. కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా చూసారా, కలంకారీ డిజైన్ సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. సారీ అయితే మంచి క్లాసీగా ఉంది. ఓకే అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ ఇది కూడా అండి ప్యూర్ జార్జెట్ వస్తుంది, షిబోరి డిజైన్ అయితే వస్తుంది, విస్కోస్ బోర్డర్ అనమాట. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్యాటర్న్ మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ టై అండ్ డై వస్తుంది. చీర అయితే మంచి క్లాసీ లుక్ ఉంటుంది. వేర్ చేసినా కూడా అలానే ఉంటుందండి, ఊడిపోవడం కానీ గుచ్చుకోవడం కానీ ఏముండదు, మెత్తగా ఉంటుంది. డైలీ వేర్కి కూడా the best option. And price కూడా వెరీ వెరీ రీజనబుల్, ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏదైనా పర్చేజ్ చేసుకోవచ్చు ఈరోజు వీడియోలో, ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. ఒక చీర అయితే రెండు చీరలు కనుక తీసుకుంటే all over India free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
బ్లౌజ్ చూపించావా? ప్లెయిన్
బ్లౌజా? బ్లౌజ్ సెల్ ప్లెయిన్ వస్తుంది కదా, ఇదా అండి బ్లౌజ్. మీకు ఏంటంటే బ్లౌజ్కి ఏం డిజైన్ ఏం రాదు, ప్లెయిన్ వస్తుంది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ షిబోరి డిజైన్ యాక్చువల్గా ఇది కూడా మనం ఆరు యాభై అమ్మిందే, ఒక్కటే పీస్ ఉన్నందుకు దీనిలో మిక్స్ చేశాను. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ మధ్య పర్చేజ్ చేసినవి ఈ ఐటమ్ అయితే. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. మంచిగా మనకి ఏంటంటే tie and dye shibori design అయితే వచ్చేసింది. అండ్ పీకాక్ డిజైన్ అయితే వస్తుంది. బాగుంది కదా. పళ్ళు కూడా మీకు అన్ని సారీస్ పళ్ళు సైడే చూపిస్తున్నాను. అండ్ ఇది బ్లౌజు సింప్లీ సూపర్ అండి. డైలీ వేర్కి the best option అండి. ఒక్క చీర కావాలి సపోజ్ అన్న ఒక్క చీర అయినా తీసేసుకోవచ్చు. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి గ్రే కలర్కి చిలకల డిజైన్ ఎంత బాగుందో చూడండి. చీర చక్కగా ఉంది. అండ్ పళ్ళు కూడా చిలకలు వచ్చేస్తాయి. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్లో కూడా చిన్న చిన్న చిలకలు అండి. ఏ సారీకి ఆ సారీనే అండి. ఓవరాల్గా సారీస్ అయితే అన్నీ బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ సారీ నీడ్ ఉంది సపోజ్ అన్న వన్ సారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ పడుతుంది. ఎనీ టూ సారీస్ కనుక తీసుకుంటే all over India free shipping వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం.
టిష్యూలోనే మనకి ఏంటంటే బెనారసీ టిష్యూ అని చెప్పాను కదా, మెత్తగా ఉంటుంది, మంచి ఫాలింగ్ ఉంటుంది. సారీ వేర్ చేసినా కూడా క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న మనకి పీకాక్స్ వచ్చేసినాయి, బాగుంది. పీకాక్ కాదు, ఇది కూడా స్వాన్ డిజైన్ టైప్ వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగుంది ఇది కూడా. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది అండి, shipping extra. Any two sari same video free shipping అండి. అత్తయ్యమ్మ. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. శారీ అయితే మంచి ఫాలింగ్ అయితే ఉందండి. అండ్ ఇది కూడా చూడండి, స్కిన్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్. అసలు ఇలాంటి చీరలు డైలీ వేర్కి the best option అండి. అండ్ ప్రైస్ కూడా మీకు ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైజే వచ్చేసింది. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. శారీ అంతా కూడా చూసుకోండి, మనకి జార్జెట్ వస్తుంది, ఇంపోర్టెడ్ జార్జెట్ వస్తుంది. దానిలో కూడా మొత్తం గోల్డ్ జెరీ లైన్ అనమాట. పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది టై అండ్ డై టైప్లో. ఎంత బాగుందంటే శారీ మీకు చూసే కన్నా కూడా ఇలాంటి శారీస్ ఏంటంటే వేర్ చేస్తే చాలా చాలా క్లాసీగా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సపోజ్ వన్ శారీ నీడ్ ఉంది అన్న వన్ శారీ అయినా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. Any two saris same video free shipping వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి green colour tie and dye lemon yellow and green colour combination contrast tie and dye pattern అనమాట. అండ్ పికాక్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా ప్రైస్ అంటే మనకి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ అండి. Any two sari same video free shipping కూడా వస్తుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా బోర్డర్ కలర్ ఏదైతే ఉందో గ్రీన్ కలర్లో ఆ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ ప్రైస్ కూడా very very full of worthable price అండి. Only five ninety nine, shipping extra. Seven ninety nine to eight fifty sale చేసిన ఐటమ్ మీకు ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్లోనే వచ్చింది. చెప్పాను కదా లిటిల్ బిట్ బ్రాండ్ అనేది డిఫరెన్స్ అనమాట. దట్టు మనకి ఫ్రెష్ మిక్స్లో వచ్చాయి కాబట్టి మీకు ఇంత మంచి తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ వన్ శారీ కావాలి అన్న వన్ శారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ అయితే ఓవరాల్గా మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పిన్ చేసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ శారీ నీడ్ ఉంది అన్న వన్ శారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్కి sky blue colour combination. Sari అయితే ఓవరాల్గా బాగుంది, మంచి పీకాక్ డిజైన్ అయితే రన్నింగ్ అయింది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా లైన్స్ అనేది వస్తుంది. డోర్ గడదీస్తే బాగుంటుంది అనుకుంటా లేచి. అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ అండి. శారీ పైకి తీసేసుకోమా. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం, లాస్ట్ వన్ శ్రీ శ్రీ గ్రీన్ కలర్కి ఆనంద్ బ్లూ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి five ninety nine. Sari price వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది కూడా మంచి సో బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, చాలా యూనిక్గా ఉంది. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ, గిఫ్టింగ్ పర్పస్కి కానీ, దేనికైనా మీరు యూస్ చేసుకోవచ్చు. And first of all design కూడా సారీది చాలా చక్కగా అయితే వచ్చేసింది. No misprints, no damages. Okay అనుకుంటే వెంటనే అయితే వాట్సాప్లోకి రండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ మంచి కలెక్షన్తో కలుద్దాం. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.